అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక ఎర్రని గుర్తు, మూడవ భాగం. ఆ కేసు విచారణకి ఎప్పుడు వచ్చింది? అడిగాడు యుగంధర్. నేను రిటైర్ అవ్వటానికి 3 ఏళ్ల ముందు, అంటే 5 ఏళ్ళయ్యింది. కనుక శివరాం ఇంకా విడుదలై ఉండడు కదూ? జైల్లోంచి తప్పించుకుని ఉంటే తప్ప అన్నాడు భుజంగరావు. Thanks. మిగతా కేసుల గురించి ఏమీ జ్ఞాపకం లేదన్నమాట. లేదు. పర్వాలేదులేండి, రికార్డులు చూస్తాము. మా మనిషి మీ గదిలోనే ఉన్నాడా? ఆ, పడక కూర్చీలో కూర్చునున్నాడు చెప్పాడు భుజంగరావు. యుగంధర్ టెలిఫోన్ పెట్టేసి ఏసీకి ఆ సంభాషణ వివరాలన్నీ చెప్పాడు. ఆ కేసుకి ఈ హత్యకి సంబంధం ఉండి ఉండదు. శివరాం ఇంకా శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడుగా. ఈ హత్య ఆడది చేసిన పనైతే కాదు అన్నాడు ఏసీ. శివరాం స్నేహితుడో అన్నో తమ్ముడో చేసి ఉండవచ్చుగా అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. తల తిప్పి, వ్యక్తిగతంగా ఎంతో ద్వేషము కసి ఉంటే కానీ ఇటువంటి హత్యలు చెయ్యరు. హంతకుడికి ప్రయోజనం ఏమీ లేదు హత్య చేయటం వల్ల. శివరాం తరపున మరెవరో చేసి ఉంటారని నాకు అనిపించటం లేదు అన్నాడు యుగంధర్. రాజు చిన్నగా దగ్గాడు. అందరూ అతని వైపు చూశారు. శివరాంకి 14 ఏళ్లు శిక్ష పడి ఉండవచ్చు, కానీ అతనింకా జైల్లోనే ఉన్నాడని ఏమిటి నిశ్చయం అన్నాడు. ఏసీ నవ్వి, జైల్లో నుంచి పారిపోయి వచ్చి ఈ హత్య చేశాడంటావా అడిగాడు. అసంభవం ఏమీ కాదుగా. ఆల్రైట్ అని టెలిఫోన్ తీసి రాత్రి డ్యూటీ మీద ఉన్న గుమస్తాతో మాట్లాడాడు ఏసీ. తర్వాత రాజువైపు తిరిగి, కోయంబత్తూరు సెంట్రల్ జైల్లో ఉన్నాడట. జైలు సూపరింటెండెంట్కి ట్రంకాల్ బుక్ చేశాను అన్నాడు. మాధవంతో నాకంత బాగా పరిచయం లేదు, ఆయన్ని గురించి చెప్పండి అడిగాడు యుగంధర్. ఏం చెప్పమంటారు అడిగాడు ఏసీ. ఆయన ఎటువంటి ఆఫీసర్? న్యాయంగా దీక్షగా పనిచేసేవాడా? ఎస్, చాలా మంచి రికార్డే ఉంది. చిల్లి కానీ లంచం పుచ్చుకోలేదు. వ్యక్తిగతమైన కారణాలతో ఎవరి మీద కేసులు బనాయించను లేదు. రాజకీయవేత్తల ఒత్తిడికి లొంగి ఎవరి మీద కేసులు మాపు చేయలేదు. ఒక పోలీసు ఉద్యోగి గురించి అంతకన్నా మంచి ఏం చెప్పగలం అన్నాడు ఏసీ. అంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకుని తన పేరు చెప్పి, శివరాం అనే అతన్ని హత్యా నేరానికి 14 ఏళ్లు శిక్ష అనుభవించటానికి మీ జైలుకు పంపించారు. అతను ఇప్పుడు జైల్లోనే ఉన్నాడా అడిగాడు. అవతలి నుంచి జవాబు వినగానే ఏసీ చేతిలోంచి రిసీవర్ జారి బల్ల మీద పడిపోయింది.
వాట్, నిజమా అంటూ మళ్ళీ రిసీవర్ తీసుకుని నిజమా అని అడిగాడు. అవతల నుంచి జవాబు విని, సారీ, సర్క్యులర్ నేను చూడలేదు, వెరీ సారీ అని రిసీవర్ పెట్టేసి రాజు వైపు తిరిగి, my dear fellow, నీకు తెలుసా ఏమిటి అన్నాడు. రాజు తెలియదని తల తిప్పాడు. శివరాం 4 రోజుల క్రితం జైలు నుంచి తప్పించుకుని వెళ్ళాడట. జనరల్ సర్క్యులర్ పంపించారట. నేను దాన్ని చూడలేదు. ఇన్స్పెక్టర్, మీకు కూడా తెలియదా అన్నాడు ఏసీ స్వరాజ్యరావుని చూసి. లేదు సార్, వారం రోజులుగా నేను ఆ బ్యాంకు దొంగతనం కేసులో బిజీగా ఉన్నానుగా అన్నాడు ఇన్స్పెక్టర్. ఆల్ రైట్ ఇన్స్పెక్టర్, ఈ క్షణం నుంచి మీరు ఇన్ఛార్జ్. శివరాంని వెంటనే పట్టుకోవాలి. రేవతి ఎక్కడున్నదో తెలుసుకోండి. బహుశా శివరాం అక్కడికి వెళ్ళి ఉంటాడు అన్నాడు ఏసీ. ఇన్స్పెక్టర్ తల ఊపి లేచి నిలబడ్డాడు. నాదొక చిన్న సలహా అన్నాడు యుగంధర్. చెప్పండి. శివరాం ఫోటో మీ వద్ద ఉంటే మహాదేవన్ కూతురు రాధకి చూపిద్దాం. వెరీ గుడ్ ఐడియా, కమాన్, మనమే వెళ్ళి వెతుకుదాం అన్నాడు ఏసీ. పాత ఫైల్స్ తిరిగేశారు. సులభంగానే దొరికింది ఫోటో. సుందరం హత్య కేసు, మాధవన్ ఇన్ఛార్జి అని అట్టపైన రాసి ఉన్నది. అట్ట వెనకాల వరుసగా కొన్ని ఫోటోలు అతికించున్నాయి. హత్య చేయబడ్డ సుందరం మొహం మాత్రం ఒక ఫోటో, నిలుచున్నది ఒకటి, అతని భార్య రేవతిది, నేరస్తుడు శివరాంది 2 ఫోటోలు ఉన్నాయి. యుగంధర్ ఫోటోలు పరీక్షగా చూశాడు. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. ఉంగరాల జుట్టు, పల్చని మొహం, చురుకైన కళ్ళు, ఫుల్ సూట్లో ఉన్నాడు. అతని ఆకారం గురించిన వివరాలు పక్కనే టైప్ చేసున్నాయి. 5 అడుగుల 10 అంగుళాల పొడుగు, 122 పౌండ్ల బరువు, గోధుమ రంగు ఒళ్ళు. కేసు గురించిన వివరాలు, హత్యకు సంబంధించిన ఫోటోలు ఉన్నాయి. ఆ తర్వాత పేజీల్లో Sundaram medical representative, Sivaram insurance agent, ఇద్దరూ స్నేహితులు. సుందరం తరచూ టూర్లకు వెళ్ళేవాడు. అది అవకాశంగా తీసుకుని శివరాం సుందరం భార్యతో ప్రణయం ప్రారంభించాడు. ఆ విషయం సుందరానికి తెలిసిపోయింది. పోట్లాటయింది. శివరాంని ఇంటికి రావద్దని చెప్పాడు సుందరం. రేవతి కొన్నాళ్ల తర్వాత పుట్టింటికి వెళ్ళిపోయింది. తనకు విడాకులు ఇవ్వమని భర్తకు ఉత్తరాలు రాసింది. సుందరం అందుకు అంగీకరించలేదు. ఒకరోజు రాత్రి శివరాం సుందరం ఇంటికి వెళ్ళి సుందరాన్ని కత్తితో పొడిచి చంపాడు. రేవతి అప్పుడు ఇంకా పుట్టింట్లోనే ఉన్నది. శివరాం సుందరం ఇంట్లోనికి వెళ్ళటం చూసిన వాళ్ళు అతనింట్లో రక్తం ఉన్న కత్తి, ఎన్నో సాక్ష్యాలు లభించాయి. శివరాంని అరెస్ట్ చేశారు. రేవతి కూడా హత్య చేయటానికి కుట్ర చేసిందని ప్రాసిక్యూషన్ రేవతి మీద కూడా అభియోగం తెచ్చింది. తన భర్త తనకి విడాకులు ఇవ్వనంటున్నాడని శివరాంకి రేవతి రాసిన ఉత్తరం సాక్ష్యంగా ప్రవేశపెట్టింది. రేవతి మీద ఉన్న కేసును కొట్టేశారు. శివరాం తాను హత్య చేయలేదని అన్నాడు.
చివరి వరకు అంతా చదివి యుగంధర్ ఫైల్లోంచి శివరాం ఫోటోలు తీశాడు. నేను వీటిని తీసుకెళ్ళి మాధవన్ మనవరాలు రాధకు చూపిస్తాను, తర్వాత మీకు ఇచ్చేస్తాను అన్నాడు. That's all right అన్నాడు ఏసీ. ఇంకొక సంగతి, రేపు పత్రికా ప్రతినిధుల్ని పిలిపించి ఈ ఎర్రని గుర్తు ఉన్న బెదిరింపు ఉత్తరాల గురించి చెప్పండి. ఇటువంటి ఉత్తరాలు ఇంకా ఎవరికైనా వచ్చి ఉంటే వాళ్ళు వెంటనే మిమ్మల్ని కలుసుకోవాల్సిందిగా ప్రకటించండి. నిర్లక్ష్యం చేయవద్దని హెచ్చరించండి చెప్పాడు యుగంధర్. ఓఎస్, రేపొద్దున్నే రిపోర్టర్స్ని పిలుస్తాను అన్నాడు ఏసీ. రేపిక్కడికి వస్తాను అని యుగంధర్ ఏసీ ఆఫీస్ నుంచి బయలుదేరాడు. పొద్దున్న 7 గంటలకల్లా డిటెక్టివ్ యుగంధరు, అతని అసిస్టెంట్ రాజు హత్య చేయబడ్డ మాధవన్ ఇంటికి వెళ్లారు. పోలీసులు, జనము, కాల్చిపారేసిన సిగరెట్ పీకలు, ఖాళీ సిగరెట్ ప్యాకెట్లు గేటు ముందు పడున్నాయి. ఇంట్లో చడి చప్పుడు లేదు. ఏడుపులు కూడా వినిపించటం లేదు. రాజు నెమ్మదిగా మునివేళ్లతో తలుపు తట్టాడు. ఎవరు? లోపల నుంచి ప్రశ్న. మహాదేవన్ గారున్నారా? లేరు. అమ్మ, ఒకసారి తలుపు తీయండి, నేను డిటెక్టివ్ యుగంధర్ని అన్నాడు యుగంధర్. గడియ తీస్తున్న చప్పుడైంది. 18 ఏళ్ల అమ్మాయి తలుపు తీసి యుగంధర్ని తేరిపారా చూసింది. చెదిరిన జుట్టు, నలిగిన బట్టలు, ఏడ్చి ఏడ్చి ఎర్రగా జేవురించుకుపోయిన కళ్ళు, పీక్కుపోయిన మొహము. ఆ అమ్మాయి మాధవన్ కుమార్తె అని యుగంధర్కి తెలుసు. మీ అన్నయ్య ఇంత తెల్లారే బయటికి వెళ్ళారా? నేను వచ్చినది పాపాయి రాధ కోసం అన్నాడు యుగంధర్. తలుపు దగ్గర నిలబడ్డ యువతి కనుబొమ్మలు చిట్లించి, మీరెవరు? డిటెక్టివ్ యుగంధర్ అయితే అన్నయ్య కోసం రాధ కోసం మీరు ఇక్కడికి రావటం ఆశ్చర్యంగా ఉంది అన్నది. ఏం, పాపాయి కూడా ఇంట్లో లేదా? లేదు, అర్ధరాత్రి పోలీస్ కమిషనర్ ఆఫీస్ నుంచి ఎవరో ఇన్స్పెక్టర్ వచ్చి అన్నయ్యని పాపాయిని ఏసీ పిలుచుకురమ్మన్నారని చెప్పి కారులో ఎక్కించుకుని తీసుకెళ్లాడు. ఇంకా తిరిగి రాలేదు. బహుశా ఏసీ ఆఫీసులోనే ఇంకా ఉన్నారేమో అన్నది. రాత్రి 1 గంట వరకు యుగంధర్ ఏసీ ఆఫీసులోనే ఉన్నాడు. తను అక్కడ ఉండగా మహాదేవన్ కోసం ఎవరైనా పంపారేమో అనుకుని రాజుని వెళ్ళి ఫోన్ చేసి కనుక్కోమన్నాడు. ఆ వచ్చిన పోలీసు ఉద్యోగిని నువ్వు చూసావా అమ్మా? అడిగాడు ఆ అమ్మాయిని. లేదు, అన్నయ్య వచ్చి తలుపు తీశాడు. రాధ నిద్రపోతుంది. నిద్రపోతున్న దాన్ని భుజాన వేసుకుని తీసుకెళ్లాడు. ఏం? అడిగింది సునీత. యుగంధర్ తలుపు దగ్గరే నిలుచునున్నాడు. 10 నిమిషాల్లో రాజు తిరిగి వచ్చాడు. లేదు సార్, ఏసీకి ఫోన్ చేశాను, ఎవరినీ పంపలేదట. ఆయన స్వరాజరావుతో ఇక్కడికి వస్తున్నారు చెప్పాడు రాజు.
అయితే అన్నయ్య పాపాయి అన్నది సునీత. కంగారు పడకండి అన్నాడు యుగంధర్. యుగంధర్ మాట వినిపించుకోకుండా లోపలికి పరిగెత్తింది సునీత. 2 నిమిషాలలో ఇంటి ముందు ఒక వ్యాన్ ఆగింది. ఏసీ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు హడావిడిగా దిగారు. ఏమిటి యుగంధర్, మహాదేవన్ని ఆ పసిపిల్లని నేను పిలిపించటమేమిటి అడిగాడు ఏసీ. తనకి సునీత చెప్పిన విషయం చెప్పాడు యుగంధర్. ఇన్స్పెక్టరు ఏసీ లోపలికి వెళ్ళి మహాదేవన్ భార్యని సునీతని ప్రశ్నించారు. కానీ ఎక్కువగా ఏ విషయమూ తెలియలేదు. ఏసీ మొహం కందిపోయింది. నుదుటి మీద చెమట తుడుచుకుంటూ స్వరాజ్యరావు మీద కస్సుమన్నాడు. కనీసం ఓ కానిస్టేబుల్నైనా ఇక్కడ కాపలా ఉంచవద్దు. హత్య జరిగిన ఇల్లు, 4 ఏళ్ల పిల్ల హంతకుణ్ణి చూసింది. వాళ్ళకి ప్రమాదం ఉందని మీకే తెలియాలి, నేను చెప్పాలా అన్నాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు కిక్కురు మనలేదు. వ్యానో కారో ఏదైనా సరే ఎటు వెళ్ళింది ఎవరైనా చూశారేమో ఈ ప్రాంతాల్లో అడిగి తెలుసుకోవటం మంచిది అన్నాడు యుగంధర్. ఎస్ ఎస్ కానివ్వండి అన్నాడు ఏసీ స్వరాజ్యరావుతో. రాజు, యుగంధరు, ఏసీ వ్యాన్ దగ్గర నిలబడ్డారు. అంతలో ఏసీని చూసి మెసేజ్ సార్ అన్నాడు వ్యాన్లో కూర్చున్న వైర్లెస్ ఆపరేటర్. వింటున్నాను ఏసీ విసుగ్గా చెప్పాడు. Control room reporting, control room reporting, van force receiving, van force receiving అన్నాడు వ్యాన్ ఆపరేటర్. సైదాపేటకి ముందున్న చిన్న వంతెన పక్కన నీళ్లు లేని కాలువలో మహాదేవన్ అనే అతను పడి ఉన్నాడు. గుడ్ గాడ్ అని ఏసీ వ్యాన్లోకి ఒక్క గంతు వేసి, ఏసీ స్పీకింగ్, వివరాలు చెప్పు అని అరిచాడు. పొద్దున్న 5 గంటలకి అక్కడ ఒక మనిషి పడి ఉండటం పాలు పోసే మనిషి ఒకతను చూశాడు. పడిపోయిన వ్యక్తికి స్పృహ లేదట, తలకి దెబ్బ తగిలిందట. డివిజన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు ఆ పాలవాడు. వెంటనే సైదాపేట పోలీసులు ఆయన్ని జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆయనకి 15 నిమిషాల క్రితమే స్పృహ వచ్చింది. మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాడు. ఆల్రైట్, నేను జనరల్ ఆసుపత్రికి వెళుతున్నాను అని డ్రైవర్ని వ్యాన్ స్టార్ట్ చేయమని, రండి యుగంధర్ అని తలుపు తెరిచాడు ఏసీ. నేను నా కారులో వస్తాను అన్నాడు యుగంధర్. యుగంధర్ తన కన్సల్టింగ్ రూమ్లో రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు. ఏసీ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అతనికి ఎదురుగా కుర్చీల్లో కూర్చున్నారు. మహాదేవుణ్ణి చూసి అంతకు ముందే జనరల్ ఆసుపత్రి నుంచి వచ్చారు వాళ్ళు. రాత్రి 1 గంటకు ఎవరో తలుపు తట్టారట. మహాదేవన్ ఇంకా నిద్రపోలేదు.
తలుపు తీయగానే కాకి నిక్కరు లోపలికి షర్టు దోపుకుని తోలు బెల్ట్ పెట్టుకున్న ఒక భారీ మనిషి, మహాదేవన్ గారు, పాపాయి రాధను తీసుకుని ఏసీ మిమ్మల్ని వెంటనే ఆఫీస్కి రమ్మన్నారు అన్నాడట. మహాదేవన్ రాధని ఎత్తుకుని తలుపు వేసుకోమని భార్యకి చెప్పి అతనితో వెళ్ళి కారు ఎక్కాడట. కారు స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళాక ఆపాడట. ఏమైందని మహాదేవన్ అడిగితే జవాబు చెప్పలేదట అతను. ఏదో బరువైన వస్తువు తీసుకుని మహాదేవన్ తల మీద బలంగా కొట్టాడట. వెంటనే మహాదేవన్కి స్పృహ పోయింది. అంతే. ఆ తర్వాత ఏం జరిగింది ఆసుపత్రిలో స్పృహ వచ్చేంత వరకు అతనికి తెలియదట. రాధ ఏమైందో కూడా తెలియలేదు. మహాదేవన్ ఎక్కిన కారు నెంబరు కానీ వివరాలు కానీ ఆయనకు తెలియవు. మహాదేవన్ చెప్పిన విషయాలు ఇవే. మహాదేవన్ని కొట్టి ఆ తూము దగ్గర పడవేసింది, రాధని ఎత్తుకుపోయింది హంతకుడేనా అడిగాడు ఏసీ. అందులో సందేహం ఏమీ లేదు. రాధ అతన్ని చూసింది. తనని చూసిందని తెలుసు అతనికి. అందుకే ఎత్తుకుపోయాడు. అయితే రాధని అడిగాడు రాజు. ఏమో, రాధ అంత చిన్నపిల్లని చంపేస్తాడా? చంపేవాడైతే మాధవన్ని కొట్టి వెళుతున్నప్పుడు ఆ పిల్లని సులభంగా చంపేసి ఉండవచ్చుగా అని 2 నిమిషాలు ఆలోచించి, మనం మాధవని ఇంట్లో ఉన్నప్పుడు నేను రాధని ఎత్తుకుని మాట్లాడుతూ ఉండగా బయట చేరిన జనంలో హంతకుడు నిలబడి చూసి ఉండాలి. రాధ నుంచి తన ఆనవాళ్లు తెలుసుకుంటామేమోనని నిన్న రాత్రే రాధను ఎత్తుకుపోయాడు అన్నాడు యుగంధర్. ఎవరైనది తెలియటానికేం, తెలుస్తూనే ఉందగా. శివరాం ఫోటోలు తీసుకుని రాధకి చూపించటానికి మీరు వెళ్ళేటప్పటికీ రాధ లేదుగా అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల విదిలించాడు. ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు పంపిన మనిషే హంతకుడైనట్లయితే శివరాం హంతకుడు కాదు అన్నాడు. అందరూ యుగంధర్ని ఆశ్చర్యంతో చూశారు. అదేమిటి అడిగాడు ఏసీ. శివరాం జైలు నుంచి తప్పించుకుని 4 రోజుల క్రితమే బయటికి వచ్చాడు. భుజంగరావుకి మాధవన్కి దాదాపు నెల రోజుల నుంచి ఉత్తరాలు వస్తున్నాయి. శివరామి ఇంకెవరి చేతనైనా రాయించాడేమో అన్నాడు రాజు. జైల్లో ఉండగానా? అసంభవం కాదు, కానీ శివరామే హంతకుడైనట్లయితే రాధని ఎత్తుకుపోవలసిన అవసరం ఏముంది అడిగాడు యుగంధర్. అతని ఫోటో చూసి ఆ చిన్నపిల్ల గుర్తుపట్టకుండానే అన్నాడు ఇన్స్పెక్టర్. గుర్తుపడితేనేం, శివరామి హంతకుడైతే మాధవనికి అతనికి భుజంగరావుకి ఉన్న సంబంధాన్ని బట్టి అతన్ని మనం ఎలాగో అనుమానిస్తామని తెలుసుండాలి. అంతేకాక జైలు నుంచి పారిపోయి వచ్చిన మనిషి కనుక తన కోసం పోలీసులు వెతుకుతుంటారని తెలుసు అతనికి. మాధవని హత్య చేసింది తనేనని తెలియకుండా దాచటంలో అర్థమేముంది ఇంకా అన్నాడు యుగంధర్. అయితే మీ అభిప్రాయం ఏమిటి అడిగాడు ఏసీ.
ఇంకా ఏ అభిప్రాయానికి రాలేదు, అన్నీ అనుమానాలే అన్నాడు యుగంధర్. అని యుగంధర్ అంటూ ఉండగా టెలిఫోన్ మోగింది. హలో, యుగంధర్ స్పీకింగ్ అన్నాడు. గుడ్ యుగంధర్, మీరు అనవసరంగా కంగారు పడకండి, రాధ క్షేమంగానే ఉంది. ఎవరు నువ్వు? అడిగాడు యుగంధర్. నా పేరు చెప్పమంటారా అని నవ్వి, రిటైర్డ్ పోలీస్ సూపరింటెండెంట్ని హత్య చేసిన మనిషిని. మీరు రాధని ఎత్తుకుని మాట్లాడడం బయట ఉన్న జనంలో నిలబడి చూశాను, అందుకే రాధని తీసుకెళ్లాను. ఎక్కడికి? అడిగాడు యుగంధర్. అవతల నుంచి మళ్ళీ నవ్వు వినిపించింది. సారీ, చిరునామా చెప్పలేను, రాధకి ఎటువంటి హాని కలగదు అని మీకు ధైర్యం చెప్పడానికే ఫోన్ చేశాను. పాపం ఆ పిల్ల తల్లి గుండె బద్దలయ్యేటట్లు ఏడుస్తూ ఉండి ఉంటుంది. ఆమెకు కూడా ఈ విషయం చెప్పండి. ఆ చిన్నపిల్ల నిన్ను ఎలా గుర్తుపడుతుంది? నువ్వు ఎందుకు భయపడ్డావు? అడిగాడు యుగంధర్. ఆ ప్రమాదం ఉన్నది కనుకే తీసుకెళ్లాను. ఈ కేసులోకి మీరు ప్రవేశించకపోయినట్లయితే రాధని ఎత్తుకు వెళ్ళేవాడినే కాదు. మరొకసారి చెబుతున్నాను, భయపడవద్దు. రాధ ఆడుకుంటోంది, భలే అల్లరి పిల్ల, తీయగా మాట్లాడుతోంది. నీళ్లు పోయటం, బట్టలు వేయటం మొదలైన పనులు నాకు కష్టంగా ఉన్నాయి. నా ఇంట్లో ఆడవాళ్లు లేరు, ఎవరినైనా తీసుకురావాలి రాధని చూసుకునేందుకు అని టెలిఫోన్ కట్ చేశాడతను. యుగంధర్ కూడా రిసీవర్ పెట్టేశాడు. ఎవరు? అడిగాడు ఏసీ. హంతకుడు అన్నాడు యుగంధర్. ఏమంటున్నాడు? యుగంధర్ విషయం చెప్పాడు. వాడికి ఎంత ధైర్యం, మీరు వాడిని సంభాషణలో ఉంచి మాకు సైగ చేస్తే అని ఏసీ అంటూ ఉండగా, అంత తెలివి తక్కువ వాడు కాదు, మీరు ఆ టెలిఫోన్ బూత్కి వెళ్ళేటప్పటికీ వాడు అక్కడ ఉండడు అన్నాడు యుగంధర్. ఇంతకీ వాడు మీకు ఎందుకు టెలిఫోన్ చేశాడు? బెదిరించాడా? అడిగాడు ఏసీ. లేదు, రాధ క్షేమంగా ఉందని తెలియపరచటానికి. నమ్ముతున్నారా? నమ్మకపోవటానికి కారణం కనిపించటం లేదు అన్నాడు యుగంధర్. దయచేసి సుందరం హత్య కేసు బాగా జ్ఞాపకం చేసుకోండి. ఈ ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలకి అతనికి ఏమైనా సంబంధం ఉందా? అడిగాడు యుగంధర్ భుజంగరావుని. కనుబొమ్మలు ముడిచి, రాత్రి డైరీ తీసి చదివాను. నాకు తెలిసినంతవరకు ఆ కేసులో ప్రత్యేకత ఏమీ లేదు. శివరాం మీద సాక్ష్యం చాలా ఉంది. తికమకలు పెట్టిన కేసేం కాదు. తీర్పు చెప్పటానికి అట్టే కష్టపడవలసిన అవసరం లేకపోయింది నాకు అన్నాడు భుజంగరావు. కేసు విచారణ జరుగుతుండగానో విచారణ అయిన తర్వాతనో మిమ్మల్ని కోర్టులో ఎవరైనా బెదిరించారా? అడిగాడు యుగంధర్.
లేదు అన్నాడు భుజంగరావు. 5 నిమిషాల తర్వాత ఏమిటి ఆలోచిస్తున్నారు అడిగాడు యుగంధర్ని. శివరాం సరిగ్గా ఈ సమయంలోనే జైలు నుంచి పారిపోవటం, మాధవన్ హత్య కేవలం కాకతాళీయమా లేక రెండింటికి సంబంధం ఉన్నదా అని ఆలోచిస్తున్నాను. ఏదో సంబంధం ఉండి ఉంటుంది. హత్య చేయబడ్డ ఆ పోలీస్ సూపరింటెండెంట్కి నాకు సంబంధం ఆ శివరాం కేసులో మాత్రమేగా. మా ఇద్దరికీ ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు కూడా వచ్చాయి అన్నాడు భుజంగరావు. మీకు వచ్చినట్లుగా అటువంటి ఎర్రని గుర్తు ఉన్న ఉత్తరాలు ఇంకా ఎంతమందికి వచ్చాయో పత్రికల్లో ప్రకటన అందరూ చదివిన తర్వాత కానీ తెలిసే అవకాశం లేదు. ఎంత ఆలోచించినా నాకు ఒక విషయం మాత్రం అర్థం కావటం లేదు. మాధవన్ని హత్య చేసిన మనిషి ఎర్రని గుర్తుగల కాగితం మాధవన్ చేతిలో ఎందుకుంచాడు? తనే హత్య చేశానని అందరికీ తెలిసేటట్లు విజిటింగ్ కార్డులా ఆ కాగితాన్ని ఎందుకు పెట్టాడు అన్నాడు యుగంధర్. సార్, హత్య చేయబడ్డ సమయంలో మాధవన్ చేతిలో ఆ కాగితం ఉన్నదేమో అన్నాడు రాజు. అంటే ఆ కాగితం ఆ వేళ పోస్ట్లో వచ్చి ఉండాలి. దాన్ని చేతిలో పట్టుకుని చూస్తూ ఉండగా సరిగ్గా ఆ సమయంలోనే హంతకుడు వచ్చి హత్య చేశాడని అనుకోవాలి. అది మరీ కాకతాళీయంగా ఉన్నది కదూ రాజు. ఆ ఎర్రని గుర్తు కాగితాలు పంపుతున్న మనిషే హత్య చేశాడని అందరికీ తెలిసేందుకు హంతకుడు కావాలనే ఆ కాగితం మాధవన్ చేతిలో పెట్టాడు. ఎందుకు ఆ ప్రచారం దేనికి అడిగాడు భుజంగరావు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.